విష్ణుపూజలో శ్రద్ధాభక్తుల మహిమ. శౌనకాది మహామునులారా, జీవనసారం సర్వలోక స్వామి అయిన శ్రీహరి ఆరాధన మాత్రమే. పురుష సూక్తం, సహస్ర శీర్షాపురుష మున్నగు పదహారు మంత్రాలు పురుష సూక్త నామంతో ప్రసిద్ధాలు. ఈ మంత్రాలన్నీ దేవతా సంహితలలోనూ ఉంటాయి. ద్వారా ఎవరైతే పుష్పజలాదులను ఆ పరాత్పరునికి, ఆ శ్రీమహావిష్ణువుకి సమర్పిస్తారో వారు సర్వదేవతలను సర్వజగత్తుతో సహా పూజించిన పుణ్యాన్ని పొందుతారు. విష్ణు పూజ చేయని వానిని బ్రహ్మఘాతిని చూసినట్లే చూడాలి. సమస్త ప్రాణుల ఉత్పత్తి ఎవని నుండి జరిగిందో, సమస్త చరాచర జగత్తంతటా వ్యాపించిన భగవంతుడెవరో అట్టి విష్ణుదేవుని పూజించని మానవుడు పేడపురుగుతో సమానుడు. నరకంలో నోటితో చెప్పరాని బాధలు పడుతున్న వారిని యమధర్మరాజు ఇలా ప్రశ్నిస్తాడు. ఏమయ్యా, ఏమమ్మా, మీరు కష్టవినాశకుడైన విష్ణుదేవుని అస్సలు పూజించనే లేదా? ఎందుచేత? స్తోమతు లేకనా? ఆయనతో ఆ సమస్యే ఉత్పన్నం కాదే. ఒక నీటి చుక్కను ఆయనకు సమర్పించి నమస్కారం చేస్తే ప్రసన్నుడైపోయి తన లోకాన్నే మీకిచ్చివేసే కరుణామయుడు కదా ఆయన. విష్ణు పూజను చేయక ఈ నరకంలో పడ్డారు. ఏల చేసిరి కాదో? శ్రద్ధగా మనిషి చేసే పూజలకి సంతుష్టుడై ఆ మహావిష్ణువతనికి చేసే ఉపకారాన్ని వాని తల్లిగాని తండ్రిగాని సోదరుడుగాని వేయలా మరే దేవతలుగాని చేయలేరు. అలాగే మనస్సు పెట్టి చేసే పూజ తప్ప ఆయనకెవరూ ఏమీ సంతుష్టిగా పెట్టనూ లేరు. దానాలుగాని స్వర్ణంగాని ఖరీదైన సుగంధాలుగాని అనులేపనాలుగాని భక్తివలే ఆయనను తృప్తిపరచలేవు. నీ సంపత్తి, ఐశ్వర్యం, బలం, పుత్రపౌత్రాదులు, మాహాత్మ్యము ఇవేమీ ఆయనకవసరం లేదు. ఆయనకి కావలసింది భక్తి ఒక్కటే. అధ్యాయం రెండు వందల ఇరవై తొమ్మిది.